గతంలో 2 జీవోలు ఇచ్చి ఉన్నాయి. ఆ జీవోలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ అయ్యే జీవోల్ని ఆధారం చేసుకుంటూ మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో కూడా పాదయాత్రలో కూడా నాయకులందరూ హామీ ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలం గడిచింది. అయితే ప్రభుత్వం కూడా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. మొన్న ఈ మధ్యన కూడా సమావేశం ఏర్పాటు చేసి పరిష్కారానికి మార్గాలు చూసుకుని దాన్ని ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారం కొరకు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కానీ, పెద్దల ముఖ్యమంత్రి కానీ, నారా లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ కృషి చేస్తున్నారని తెలియజేస్తున్నాను.
ఈ సమస్యలు ఏంటండి మీ దగ్గర ప్రధాన సమస్యలు?
సమస్యలు ఒకటని చెప్పండి.
6 నెలలు ఒక్కొక్కరు ట్రైనింగ్కి వెళ్ళామండి. ట్రైనింగ్ మాకు సర్టిఫికెట్
అది ఆయన చెప్పనండి.
సార్ చెప్తారు.
పిఎంపి ఫెడరేషన్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్ఎంపీ పిఎంపీలకి మనం స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా 1947 కాడి నుంచి కూడా ప్రతి ఒక్కరు జీవో పాస్ చేస్తారు కానీ అమలుపరచలేకపోతున్నారు. గ్రామీణ వైద్యులు గ్రామీణ వైద్యులుగానే ఉంటున్నారు. మన స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కీర్తిశేషులు, అతను స్వయాన డాక్టర్ కాబట్టి అతను గ్రామీణ వైద్యులు మామూలు కాదు, సరైన వైద్యులు అని చెప్పి వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు 2006లో కమ్యూనిటీ పారామెడిక్స్ అనే పెట్టి వీళ్ళకి సరైన ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఏరియాకు హాస్పిటల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 6 నెలలు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత 10 బ్యాచ్లు 13 బ్యాచ్లు అయ్యాయి. ప్రతి ఏరియాలో కూడా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కృష్ణా, గుంటూరు అన్ని ఏరియాలో కూడా ఆయా ఏరియా హాస్పిటల్లో ప్రత్యేక శిక్షణ కార్యక్రమం అయింది. అతను చనిపోయిన మరుక్షణం ఎక్కడుండేది దొంగలు అక్కడ పడిపోయింది. ఆ తర్వాత గవర్నమెంట్ చేస్తామని చెప్పేసి ఏది చేయలేకపోయారు. ఈరోజు కూడా హామీలు ఇస్తున్నారు కానీ ఎవరు చేయలేకపోతున్నారు. సరైన న్యాయం కోసం మాకు జీవో నెంబర్ 425, 469 ఈ 2 జీవోలు కూడా అమలు చేయాలి, అదే కంటిన్యూ చేయాలంటే మేము ఈ గ్రామీణ వైద్యుల తరపున ప్రత్యేక పోరాటం చేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్ ఇవ్వడానికి కూడా అదే మా సీనియర్ నాయకులు ఇప్పుడు మాట్లాడతారు, వివరంగా చెప్తారు కూడా. Thank you very much.
Okay sir, ready sir, చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు కొండిశెట్టి సురేష్ బాబు, జాతీయ ఆర్ఎంపీ పిఎంపి సంఘాల సమైక్య అధ్యక్షుడిని. గ్రామీణ వైద్యుల సమస్యలు పోరాడటం కోసం, గ్రామీణ వైద్యులు అందరం కలిసికట్టుగా పోరాడటం కోసం సమస్యల మీద ప్రభుత్వంతో చర్చించి మా సమస్యలు తీర్చమని కోరుతూ ప్రతి ఏరియాల్లో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తూ జిల్లాల్లో, మండలాల్లో, అలాగే పట్టణాల్లో, అన్ని ప్రాంతాల్లో గ్రామీణ వైద్యులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుంటూ గ్రామీణ వైద్యుల సమస్యలు తీర్చమని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ, గత ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వానికి గ్రామీణ వైద్యుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం కాలం గడిచిపోయింది. అలాగే ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కూడా మా సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. అలాగే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూడా మా సమస్యల మీద సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. అధికారుల సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందిస్తే మా సమస్యలు త్వరితగతిన పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. మాకు కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది. గ్రామీణ వైద్య సమస్యలు శాశ్వత పరిష్కారానికి చేయడానికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని పూర్తిగా మేము నమ్ముతున్నాము. గ్రామీణ వైద్యుల సమస్యలు ఇప్పటి నుంచి కాదు, గత 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఉన్నాయి. కాకపోతే అనివార్య కారణాల వలన ఎప్పుడు జీవో వేస్తున్నా సరే ఏదో ఆటంకం కలగడం, మా సమస్యలు పక్కన పెడతాం జరుగుతుంది. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సమస్యల పరిష్కారానికి కూడా ఆరోగ్య శాఖ మంత్రులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ అందరూ కృషి చేస్తున్నారు. వచ్చే నెలలో కానీ ఆ పై వచ్చే నెలలో కానీ ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారానికి ఒక మార్గం చూపిస్తూ పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని సంఘాల నాయకుల్ని కలుపుకుంటూ ఇతర గ్రామీణ వైద్యులను, పిఎంపీ వాళ్ళను, ఇతర సంఘాల నాయకుల్ని, అలాగే ఇతర ఫెడరేషన్ నాయకులను కూడా కలుపుకుంటూ మా సమస్యలను పరిష్కారం కొరకు ఐకమత్యంగా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో మేము ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మా సమస్యని ప్రభుత్వానికి కూడా తెలియజేస్తారని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్.
కమిటీకి త్వరలో కమిటీ వేస్తారు నాయుడు గారు. యాక్చువల్గా అయితే నాయుడు గారు ఒక్క ఆయన ప్రోత్సాహం ఒకటిను, ఇక్కడ ఎంతమంది క్వాంటిటీ ఆఫ్ the నాయకులు ఉన్నారు, ఎంతమంది సభ్యులు ఉన్నారు అనేది యాక్చువల్గా నాకు ఐడియా లేదు. అసోసియేషన్ లీడ్ చేయడం అంటే ఉన్న సింపుల్గా మనం మాట్లాడుకున్నంత ఈజీ కాదు. ఇక్కడ అర్థమైంది ఏంటంటే నాయుడు గారు కమిటీ చేసినప్పుడు మీలో మీరు మ్యూచువల్గా మీరు మాట్లాడుకుని ప్రెసిడెన్సీ, జనరల్ సెక్రటరీ, ట్రెజరరు, అలాగే కార్యవర్గ సభ్యులు, అలాగే ప్రచార కార్యదర్శి, మీరు కమిటీ వేసుకుని వర్క్ చేస్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ చాలా మంచి అప్లాజ్ ఉంటుంది. అలాగే కమిటీ స్ట్రెంత్గా ఉంటే ఎప్పుడైనా సరే మనం ప్రభుత్వానికి సంబంధించి ఏ విషయం అయినా సరే మనం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందువల్ల ఎప్పుడు కూడా ఏ ఆర్గనైజేషన్ అయినా సరే లీడర్షిప్ అనేది నాకు తెలిసినంత ఈజీ అనేది మాత్రం కాదు. ఎందుకంటే ఒక దగ్గర దగ్గర 28 ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నాను. మనం ఎవరికి కూడా స్పెసిఫిక్గా జస్టిఫికేషన్ అనేది చేయలేం. నేను లోపల కూడా విజయవాడలో చెప్పా, మనం ఏది చేసినా ఎవరికి నచ్చదు. ఇది ఇవాళ ఉన్నది కాదు, నేను లాస్ట్ టైం చెప్పాను, రామాయణ మహాభారత కాలం నుంచి కూడా ఉంది. మనం తాకి చెడినవాడు ఇంద్రుడు, తాకకుండా చెడినవాడు రావణాసురుడు. అలాగే ఉన్నది విషయం చెప్పి చెడినవాడు విశ్వామిత్రుడు, అసలు చెప్పకుండా చెడినవాడు హరిశ్చంద్రుడు. ఉన్నది మొత్తం దానం చేసి చెడినవాడు కర్ణుడు, రూపాయి ఇవ్వకుండా చెడిపోయినవాడు దుర్యోధనుడు. ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు ఎలా చేసినా నువ్వు మిమ్మల్ని సొసైటీ మిమ్మల్ని మెచ్చుకోదు, లీడర్షిప్ కూడా మిమ్మల్ని మెచ్చుకోరు. అలా అని చెప్పి మనం ఎక్కడ డిక్రీజేషన్ అవ్వకూడదు. ఎందుకంటే ఒక కమ్యూనిటీ కన్సిస్టెన్సీగా మనం ఎప్పుడు ఎగ్జిస్టెన్సీ ఉందో అలాంటి టైంలోనే మన సభ్యులందరూ మన దగ్గర ఉంటారు. ఇక్కడ రెండు, ఒక మూడు ఫెడరేషన్లు ఉన్నాయా నాలుగు ఫెడరేషన్లు ఉన్నాయా అనేది కాదు లెక్క. ఇక్కడ ఎవరికి ఇంటెన్సిటీ ఆఫ్ the కన్సిస్టెన్సీలో ఎగ్జిస్టెన్సీ ఉందో వాళ్ళదే ఎప్పటికైనా ఉంటుంది. రంధ్రాన్వేషణ పనికిరాదు. ఎందుకంటే ప్రతి ప్రాబ్లంలోనూ చిన్న చిన్న డెవియేషన్స్ ఉంటాయి, దాన్ని కరెక్ట్ చేసుకుంటూ పోవడమే. అందుకని ఇప్పుడు నాయుడు గారు లాంటి ఒక మంచి మనసున్న వ్యక్తిత్వం గల పర్సన్ని మీరు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా సభ్యత్వం పెరుగుతుంది, సభ్యులు పెరుగుతారు. మనం ఏదన్నా ఎవరి దగ్గర కన్సెంట్ DM&HO దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, ఆ కార్పొరేటర్ కానీ ఆ మినిస్టర్స్ కానీ మాట్లాడాలన్నా కంపల్సరీ మీ యూనిటీ అనేది చాలా స్ట్రెంత్గా ఉంటేనే అది సాధ్యం అవుతుంది తప్ప ఏ ఒక్కళ్ళు ఇద్దరు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని నేను తెలియజేస్తూ చివరిగా నాయుడు గారిని తొందరగా కమిటీ వేయవలసిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాను. Thank you.